హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. అదేంటంటే చేపల పులుసు అన్నమాట. ఇంకా తింటుంటే ఉంటుందండి, ఆహా అలా ఉంటుంది. ఇక చేపల పులుసు అయితే చేపలను అయితే మనం బయట అయితే క్లీన్ చేసుకొని వస్తాం కదండి, కానీ దాని మీద ఉన్నంత అయితే పోదనమాట. వాళ్ళు నీట్గా క్లీన్ చేసి ఇవ్వరు. ఇప్పుడు మన ఇంట్లో అయితే రాళ్ళు అలా ఏమి ఉండవు కదండి, అప్పట్లో అయితే రాళ్ళు అవి ఉండేవన్నమాట. ఇంకా రాళ్ళ మీద వేసి బాగా రుద్దితే దాని మీద ఉన్న పులుసంతా పోతుంది, జిగుడంతా కూడా. ఇప్పుడైతే మన ఇంట్లో అయితే ఇలాంటి ఎవరింట్లో అయినా ఉంటాయి కదండి, ఇలా తురుముకునేదైతే దాని మీద అయితే ఇంక ఈ కట్ చేసిన పీసెస్ని అయితే ఇలా పెట్టి రుద్దుతూ ఉంటే దాని మీద ఉన్నదంతా కూడా పోతుంది. ఇలా అయితే రుద్దేసుకుంటూ ఉండాలన్నమాట. చేపలు అనేది ఇలా నీట్గా క్లీన్ చేస్తే నీసు వాసన లేకుండా ఉంటాయి. మనం అలానే క్లీన్ చేస్తారు, వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చేసారు కదా, ఇంకా మనం ఉప్పేసి రుద్దేసుకొని కడిగేసుకుంటే సరిపోతుంది అనుకుంటే మాత్రం కూర అనేది స్మెల్ వస్తుందండి. ఈరోజు అయితే ఈ క్లీనింగ్ కూడా మీకు చూపించాలని అయితే నేను వీడియో తీసాను. నేనైతే ఇలా క్లీన్ చేస్తాను. ఇలా ముక్కలన్నీ పట్టుకొని ఇలా నీట్గా అయితే క్లీన్ చేసి దాని మీద ఉన్నదంతా కూడా పోతుందండి. చూడండి నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం కూర వండుకున్నా కానీ నీట్గా ఉంటుందన్నమాట. వీటిని అయితే ఉప్పు వేసుకొని ఒక 2-3 సార్లు నీట్గా అయితే క్లీన్ చేసేవాళ్ళండి, రుద్ది రుద్ది. అప్పుడైతే ఇంకా నీట్గా ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఇంక వీటిని అయితే మనం కర్రీ చేసుకుంటే కూర అనేది నీసు వాసన అనేది ఉండదండి. చేపలు కూడా నీట్గా ఉంటాయి. ఇంకైతే చేపల కూర వండుకునే గిన్నెలోనే నేను కలిపేసి పెట్టేస్తానండి. కూర అనేది చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలంటే ఒక గిన్నె అయితే తీసుకోవాలి. మనం దేంట్లో అయితే వండుకుంటామో అదే గిన్నె అయితే తీసుకొని ఆ గిన్నెలో అయితే ఇలా మనం క్లీన్ చేసుకున్న చేప ముక్కలు అయితే వేసేసుకోవాలి. వీటిని అయితే ఇలా ఉన్నాయి కదా, మంచిగా ఇలా పెట్టుకొని ఉడికేలాగా చూసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలేనండి దీంట్లోకి అయితే కట్ చేసుకొని వేసేసుకోవాలి. నేను టమాటా అయితే యూజ్ చేయను. ఇంకా దీంట్లోకి అయితే ఉప్పు ఎంత కావాలో అంత ఇప్పుడే వేసేసుకోవాలి. ఏమైనా తగ్గితే తర్వాత వేసుకోవచ్చు. నేనైతే ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. ఇక దీంట్లోనే కొంచెం పసుపు, కారం అయితే పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి చూసి కారం వేసుకుంటే సరిపోతుందన్నమాట, ఎంత కావాలి అనేది. ఇంకా కారం కూడా అయితే కొంచెం అయితే వేసేసుకున్నాను. దీంట్లో పచ్చి కొబ్బరి పేస్ట్ వేస్తున్నా అండి. ఈ పచ్చి కొబ్బరి పేస్ట్ వేయడం వల్ల అయితే కూర భలే టేస్ట్గా ఉంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. చేపల కూరలో ఎంత ఆయిల్ పడుతుందో అంత అయితే వేసేసుకోవాలన్నమాట, మనం తినే అంత. ఇంక ఇదన్నీ వేసుకున్నాకైతే చక్కగా ఉప్పు కారం ఈ మసాలాలు అన్నీ కలిసేలాగైతే అంతా కలిపేసుకోవాలి. ఇంకా ఉప్పు కారం ఈ ముక్కలకి బాగా పట్టాలన్నమాట. కొబ్బరి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాం కదా, ఇంకా వాటిని అయితే చక్కగా అన్నీ కలిపేసుకొని ఇంకా అంతా కలిపేసి నాకైతే ఇట్లా చింతపండు అయితే నానపెట్టి పెట్టుకున్నాము ఫస్ట్గానే. అదైతే ఇలా పులుసు అంతా వేసేసుకోవాలన్నమాట. మనం పులుపు తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. చింతపండు అయితే కొంచెం ఎక్కువ పడుతుందండి చేపల పులుసులోకి. ఇంకా చింతపండు గుజ్జు కూడా అంతా వేసేసుకొని మనం అది ఉడికేంత వరకు అయితే వాటర్ అనేది వేసేసుకోవాలి. ఇంకా అదంతా కూడా బాగా కలిపేలాగైతే వేసుకోవాలండి. ముందు వేసుకునే పులుసు అయితే కొంచెం చిక్కగా వేసుకుంటే కూర అనేది కూడా చిక్కగా వస్తుందన్నమాట. వాటర్ వాటర్గా వేస్తే కూర కూడా పులుసు పులుసుగా వస్తుంది. అలా కాకుండా ముందు వేసే పులుసుని అయితే కొంచెం చిక్కగా వేసుకొని తర్వాత మనకు కావాల్సినంత వాటర్ అయితే వేసేసుకొని ఇంకా స్టవ్ పైన పెట్టుకొని ఒక 15 మినిట్స్ ఉడికిస్తే చాలండి. చక్కగా చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇంకా కొత్తిమీర వేసేసుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుందండి. ఈ చేపల పులుసు అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకొక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేస్తా. Thank you so much అండి.